ఎకరానికి వచ్చేసి 900 మొక్కలు వేశారు. అప్పుడు దగ్గర దగ్గర మనం ఒక ఎకరానికి మొక్కలు వేయడానికి 12 నుంచి 13 వేలు దాకా ఖర్చు అవుతుంది. ప్లస్ అంతేకాకుండా ఇలా రైజ్డ్ బెడ్స్ అనేవి వేశారు. ఇలా బెడ్స్ వేయడం వల్ల ఏంటంటే మనకి నీళ్లు పెట్టడానికి కావండి, ఇరిగేషన్కి బాగా ఉపయోగపడుతుంది. ప్లస్ అంతేకాకుండా అంతర పంటగా టొమాటోని వేశారు. మనకేంటంటే ఎండాకాలంలో మనకి ముఖ్యంగా ఈ అంతర పంటగా ఈ బొప్పాయిలో టమాటా కానీ లేదా ఇంకా వేరే పంట వంకాయ ఇలాంటి అంతర పంటలకు వేసుకోవడం వల్ల మనకు అధిక దిగుబడి సాధించే అవకాశం ఉంటుంది. ఈ పంటలో మనకి ఎంతో కొంత వచ్చినా అంతేకాకుండా వేరే కూరగాయల పంటలు వేయడం వల్ల రైతుకి ఎంతో కొంత ఆర్థికంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అంతేకాకుండా మనం ముఖ్యంగా వీటికి వేయాల్సింది ఏంటంటే తెగుళ్ళు అనేవి రాకుండా ఎక్కువ దీంట్లో టొబాకో మొజాయిక్ వైరస్ లేదా ఇలా కాయలకి ఇలా ఫంగస్ టైప్లో వస్తూ ఉంటుంది. ఇలాంటి వాటికి ఏం చేయాలంటే ఒక ఎకరానికి మనం ముందుగానే దుక్కి దున్నేటప్పుడే 5 కేజీలు ట్రైకోడర్మా, 5 కేజీలు సూడోమోనాస్.